ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో కలుసుకుంటా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. దేవుని కృపను బట్టి, ఆయన కాపుదలను బట్టి నిండు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీకు ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము 42వ దావీదు కీర్తనలో మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నా దేవా, నా ప్రాణము ఎందుకు నాలో కృంగి ఉంది అనేటువంటి ప్రశ్న పదే పదే ఈ కీర్తనలో చూస్తూ కీర్తనకారుడు అద్భుతమైన మాటని ఏమని చెప్తా ఉండంటే, నేను యోర్దాను ప్రాంతము నుండి, హెర్మోను మిజారు కొండల నుండి నిన్ను జ్ఞాపకం చేసుకుంటా. యోర్దాను నది అనేక మార్లు బైబిల్లో కనబడుతున్న యోర్దాను దాటుట అనేటువంటి అనుభవము రెండు మార్లు చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఒకటి, యాకోబు తండ్రి ఇంటి నుంచి విడిచి వెళ్ళి మరలా కనానులోకి ప్రవేశిస్తున్న సందర్భం. ఇక్కడే దేవుణ్ణి కలుసుకునేటువంటి ఏర్పాటు అతనికి కలిగింది. తన జీవిత పరివర్తన చెందినటువంటి స్థలం యోర్దాను దాటినటువంటి స్థలం. ఇశ్రాయేలీయులకు అడ్డుగా నిలిచినటువంటి బలమైనటువంటి నది, పొంగి పొర్లుతున్నటువంటి నది ఏకరాశిగా నిలిచిపోయింది ఇక్కడే. దేవుని విడుదల, దేవుని విముక్తి, దేవుని విమోచన కార్యము జరిగినటువంటి స్థలం. బహుశా కీర్తనకారుడు ఇంకొక రీతిగా మనకి ఏం తెలియజేస్తున్నాడంటే, యెరూషలేములో మాత్రమే కాదు, ఆయన సర్వసృష్టి అంతటా తన బిడ్డలతో కూడా ఉన్నాడు. యెరూషలేములో మాత్రమే తన ప్రసన్నత, యెరూషలేములో మాత్రమే తన కనుదృష్టి నుంచి లేదు. తన బిడ్డలు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా వారితో కూడా ఉన్నాడు, వారిలో ఉన్నాడు, వారిని నడిపిస్తున్నాడు, వారిపైన కనుదృష్టి ఉంచి ఉన్నాడు. ఈ మాటలు గ్రహించడానికి ఊరు పేరు లేనటువంటి బానిస ప్రజగా నడుస్తున్న ఇశ్రాయేలుతో ఉన్న దేవుడు, నశించిపోతున్నటువంటి ఇశ్రాయేలు పితరుడు యాకోబుతో ఉన్న దేవుడు ఇప్పుడు కృంగిపోయినటువంటి కీర్తనకారుడితో కూడా ఉన్నాడు. అందుకే బహుశా ఆ ప్రాంతాల నుండి ఎక్కడైతే మా పితరులు వేదనలో, శ్రమలో నీ ప్రేమను పొందుకున్నారో, నీ దీవెన పొందుకున్నారో, నీ ఆశ్రయం పొందుకున్నారో, నీవిచ్చిన భద్రత పొందుకున్నారో, అటువంటి అనుభవంలో నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను.
ఎందుకు ఇతరుల సాక్ష్యం మనం వింటా ఉన్నామంటే, మనము వారి వంటి అనుభవాల గుండా వెళుతూ వారి అనుభవాలలో దేవుడు వారిని ఏ రీతిగా ధైర్యపరిచినాడు, ఆదరించినాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆ అనుభవాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని విశ్వాసముతో దేవుని వెతుకుతూ వెంబడిస్తూ ప్రభువులో ఎదగడానికి దాన్ని ప్రేరణగా తీసుకుంటాం. రెండవ పోలిక ఇక్కడ గమనించితే హెర్మోను మిజారు కొండల నుండి, కొండలు ఎత్తైన ఆధ్యాత్మిక జీవితానికి గుర్తు, దేవునికి సమీపంగా వెళ్తుండడానికి గుర్తు, లోకానికి దూరంగా ఉన్నాము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ దేవునికి దగ్గరగా వస్తున్నాం. ఇదిగో శ్రమ, కష్టము లోకము నుండి, లోకపు మాయల నుండి కొంత మనల్ని దూరం చేసే అనుభవం, కొంత మనల్ని ప్రభువుకి దగ్గరగా తీసుకొచ్చే అనుభవం, కొంత మన కష్ట నష్టాల నుండి క్రీస్తు ప్రేమలోకి, సమాధానంలోకి సమీపంగా ఇష్టంగా నడిపిస్తూ తీసుకువెళ్తున్నటువంటి అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన వారులారా, ఇటువంటి అనుభవాల గుండా వెళ్తున్నటువంటి కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు, ఎందుకు కృంగి ఉన్నావు? ఇటువంటి వేదనలు పొందిన ప్రాంతం నుండి తన బిడ్డలు విశ్వాసులు మొరపెట్టినప్పుడు లేవనెత్తిన దేవుడు మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. వేదన ప్రాంతంలో నుండి మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మనల్ని కనికరిస్తున్నాడు అని తెలియజేస్తూ మనకు ధైర్యాన్ని ఇస్తున్నారు. అన్ని సందర్భాల్లో, అన్ని ప్రాంతాల్లో మనతో ఉండే దేవుడు, మనల్ని బలపరిచే దేవుని కృప మనకు తోడైండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్నటువంటి మీ బిడ్డల్ని దీవించి దర్శించి మేలు దీవెనలు మీరు అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.